కాబట్టి ఇవన్నీ ఈ బడ్జెట్ వల్ల సామాన్య కానీ మధ్యతరగతి కానీ ఏ ఒక్కరికి కూడా ఏ వేసమెత్తి మేలు వేసమెత్తి మేలు కూడా జరిగేది కాదు. తిరిగి వారి వారి జీవితాలు గడమే గగనమైన పరిస్థితిని కల్పించి చాలా దురదృష్టం. వీటన్నిటిని రాబోయే సెషన్స్లో అన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడతామని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి కూడా తెలియజేస్తాం.
సార్, మూలధన వ్యయంలో మీ ప్రభుత్వంలో తక్కువ కేటాయింపులు జరిగినాయి. ఈ విషయం కాగ్ కూడా చెప్పింది. ఇప్పుడు మేము అధికంగా కేటాయిస్తున్నాం, దీనివల్ల ఆస్తులు పెరుగుతాయని కూడా చెప్తున్నారు సార్.
ఎలా పెరుగుతాయండి? మూలధనం క్యాపిటల్ వచ్చి ఇన్కమ్ వచ్చి పెడితే మీకు ఎలా పెరుగుతుంది? అసలు ఖర్చు ఉంటే కదా. అంకెలు చూపెడితే ఎక్కడ మీరే చూపెట్టారు డెఫిసిట్ ఇచ్చి లక్ష లక్ష కోట్లు, తొంభై వేల కోట్లు దగ్గర దగ్గర వంతాడు కదా. చెప్తాం మళ్ళీ ఆ లెక్కలన్నీ కూడా హౌస్లో చెప్తాం. వాళ్ళు చెప్పిన ప్రతి దానికి హౌస్లో దానికి చెప్తాం, అడుగుతాం, మళ్ళీ చొక్కా పట్టుకుని నిలబడతాం అందరు. నేను ప్రజలకు వచ్చి వాస్తవాలు చేస్తాం, ప్రజలకు మేలు జరిగేటట్లు మా ఫలితం ఒక ప్రధాన ప్రతిపక్షంగా మేము మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం అని నిన్ను. ఓకే, ఉండు, పెట్టు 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 ఇది అయిపోయింది అయిపోయింది. ఇంక రెండోది.
మాట్లాడండి.
ఇది దీన్ని అయిపోయిందా? బడ్జెట్ అయిపోయిందా? ఉండు రెండు నిమిషాలు అంటే అది కట్ అవుద్ది, అది కట్ చేయరు, లైవ్ అలాగ వెళ్తుంటుంది.
ఇది కట్ చేయండి అంతే.
అందుకనే కట్ చేయకపోతే అది లేకపోతే మీరు ఎలా పోతూ పోతుంది. ఓకే, ఇవాళ పత్రికలో చూశాను. ఏంటి ఆయన ఎవరు చైర్మన్, పీ ఫోర్ చైర్మన్ ఎవరండి ఆయన పేరు? కుటుంబరావు స్టేట్మెంట్ కానీ, ఏదో ముఖ్యమంత్రి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడిన వారు గవర్నర్ ధన్యవాదాల మీద తీర్మానం చెప్పిన వారి తాలూకు భాష్యం కానీ, వారు చెప్పిన భాష్యం కానీ చూశాను. హెరిటేజ్ సంస్థతోని ఏదైతే దేవదేవుడి మీద వీళ్ళు అపనింద వేశారో, ఎవరు కూటమి ప్రభుత్వం వేసిందో దాన్ని ఇప్పుడు వీళ్ళు డిఫెన్స్లో పడిపోయారు. ఎందుకు? ఏదైతే ఏ సంస్థలు అయితే పాలు దాన్ని సప్లై చేసాయో ఆ సంస్థలు ఇంద్ర ఇంద్రనే సంస్థ పేరు ఇంద్ర ఇంద్ర అలాగే బోలేబాబా, అలాగే ఈ సంస్థలు దేనితోనే మాకు సంబంధం అన్నారు. మరి సంబంధం లేనప్పుడు మీ వెబ్సైట్లోనూ వాళ్ళ వెబ్సైట్లోనూ ఎందుకుంది మేము వాళ్ళతో వ్యాపార సంబంధాలు చేస్తున్నాం, మాతో ఎంఈఏలు ఉన్నాయి,
హెరిటేజ్.
మా హెరిటేజ్తో చేస్తున్నామని హెరిటేజ్ తాలూకా వెబ్సైట్లో ఉంది, మరి వాళ్ళ తాలూకా వెబ్సైట్లో ఉంది. అంటే ఎంత చూడండి, ఎంత అన్యాయమో చూడండి. ధనార్జన కోసం ధనార్జన కోసం ఎంత ఎవరినైనా సరే వీధిలో తీసుకురావడానికి ఈ కో ఈ కూటమి ప్రభుత్వం తయారుగా ఉందనడానికి నిదర్శనం. అప్పటికి పదిసార్లు చెప్పాము, ఎందుకయ్యా దేవుణ్ణి తీసుకొచ్చి వీధిలో పెడతారు, ఆడిపోసుకుంటారు, తప్పు. ఆ దేవదేవుడు అంటే అందరికీ ఎంతో పవిత్రమైన వాళ్ళం, పెట్టద్దంటే వాళ్ళ ధనార్జన కోసం ఆ సంస్థల ద్వారా ఆరు వందల మూడు వందల రూపాయలు నెయ్యిని వచ్చి ఏడు వందల రూపాయలు కొనుక్కోవడం కోసం, వాళ్ళ దోపిడీ కోసం ఈ కార్యక్రమం ఇది కూడా రేపు తీసుకొస్తాం, చర్చలోకి తీసుకొస్తాం. ఓకేనా?
మీరు చెప్తారా?
ఆ, లేదు మీరు
వస్తాను వస్తారు.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మూడవ వార్షిక బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టడం కూడా జరిగింది. వారు చేసినవి చెప్పుకునే అవకాశం లేక, ఏమి చేస్తామో కూడా స్పష్టత లేక, ఈరోజు ఇచ్చినటువంటి బుక్ చదివితే ఒక నాలుగో తరగతి ఐదో తరగతి పిల్లల యొక్క సోషల్ స్టడీస్ బుక్ ఎలా రాస్తారో చరిత్రలు, ఊహలు, ఊహాగానాలు ఇవి తప్ప స్పష్టంగా మేము ఇది చేశాం, మేము ఇది చేయబోతా ఉన్నాం అని చెప్పుకునే ధైర్యం లేక ఈ పుస్తకంలో ఉన్నటువంటిది ఒక చరిత్ర రాసినట్టుగా రాసుకున్నారే తప్ప ఒక్క దాంట్లో కూడా క్లారిటీ లేనటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది. అదే మీరు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఈ బడ్జెట్ ప్రసంగాలు కనుక చూస్తే ఇంచుమించుగా వంద పాయింట్లతో చేసినవి కానీ చేసే చేయబోయేటివి కానీ వాటన్నింటి మీద అంకెలతో సహా స్పష్టత ఇచ్చినటువంటి మనం అటువంటి చూసిన తర్వాత ఈ ఈరోజు వీళ్ళు అన్నీ కూడా ఒక మాయాబజార్ సినిమాలాగా వీళ్ళని తలపించేలాగా ఈ బడ్జెట్ ప్రసంగాన్ని కూడా ఈరోజు ఇవ్వడం కూడా జరిగింది. ప్రధానంగా చూస్తే మొట్టమొదటి పాయింట్కి వచ్చేటప్పటికి మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్లతో ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టినారు. సో గడిచిన వీళ్ళు ఏం చెప్పినారు, మీరు ఇంతకు ముందు పది లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేస్తున్నారనే మాట వీళ్ళు పదే పదే మాట్లాడినారు. చివరికి ఏం తెలింది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కేవలం మూడు లక్షల కోట్లు మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అప్పు కావడం కూడా జరిగింది. అంతకుముందు మీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక మూడు లక్షల కోట్లు, అంతకుముందు స్వాత అదే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బైఫర్గేషన్ జరిగేంత వరకు ఒక లక్ష ఇరవై వేల కోట్లు, ఇవన్నీ కలిపి కూడా ఏడు లక్షల చిల్లర కోట్లు అప్పులున్నాయి. మీరు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరంలో మీరు ఎంత అప్పు చేసినారు, లక్ష నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు కోట్లు. ఇది అఫీషియల్గా చేసినటువంటి స్టేట్ గవర్నమెంట్ బారో. అదేవిధంగా లాస్ట్ గడిచినటువంటి దాంట్లో లక్ష మూడు వేల ఆరు వందల ముప్పై ఒక్క కోట్లు, అంటే ఈ రెండు సంవత్సరాలకు కలిపి రెండు లక్షల రెండు లక్షల పదివేల కోట్లు అఫీషియల్గా మీరు చేసినటువంటి బారోయింగ్స్. ఇవి కాకుండా గవర్నమెంట్ గ్యారంటీడ్ లోన్స్ కానీ, అదేవిధంగా నాన్ గవర్నమెంట్ గ్యారంటీడ్ లోన్స్ కానీ, ఈ రెండు కలిపితే సుమారుగా మూడు లక్షల పదివేల కోట్లు ఒక్క రెండు సంవత్సరాల్లోనే మీరు చేసినటువంటి అప్పుగా ఈ రోజు నిర్ధారణ అయింది. అదేవిధంగా మీరు ఈ సంవత్సరంకి వచ్చేటప్పటికి అఫీషియల్గా మాకున్నటువంటి లోటు తొంభై ఎనిమిది వేల అరవై ఐదు కోట్ల రూపాయల లోటు ఉంది. ఈ తొంభై ఎనిమిది వేల అరవై ఐదు కోట్లని మేము అఫీషియల్గా బారో చేస్తామంటున్నారు. ఇది కాకుండా అనేక రకాలైనటువంటి అమరావతి కావచ్చు, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా గ్యారంటీడ్ నాన్ గ్యారంటీడ్ లోన్స్ కనీసం ఇంకొక లక్ష కోట్ల రూపాయలు చేయిందే వీళ్ళు చేసుకున్నటువంటి మినిమం కూడా వాళ్ళు చేసేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ రోజు రావాల్సినటువంటి రిసీట్స్ అన్ని కూడా తగ్గిపోయినాయి, ఎక్కడ కూడా రీసోర్సెస్ అన్నది కనిపించట్లా, డెవలప్మెంట్ అంతా కూడా పడిపోయింది.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పేదవాళ్ళకి కొంచెం నాలుగు రూపాయలు డబ్బులు వస్తా ఉన్నప్పుడు కొనుగోలు శక్తి ఉండింది, వాళ్ళు వ్యాపారాలు చేసినారు, వ్యాపారాలు బాగున్నాయి, డెవలప్మెంట్స్ బాగున్నాయి, వాళ్ళు ఇన్వెస్ట్ చేసినారు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ బాగుంది, ప్రతి ఫీల్డ్ కూడా చక్కగా ఉండింది, అందరికీ కూడా ఒక క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరిగి ఈ సొసైటీ బాగుండింది. ఈ రోజు ఎక్కడా కూడా అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఏదీ లేదు. కానీ అప్పులు మాత్రం చూస్తే ఈ మూడు సంవత్సరాల్లోనే సుమారుగా ఆరు లక్షల కోట్ల రూపాయల అప్పులు, అన్ని రకాలైనటువంటి అప్పులు వీళ్ళు చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా ప్రధానమైనటువంటి విషయాలకు వచ్చేటప్పటికి నిరుద్యోగ భృతి, నిరుద్యోగ భృతిని గత రెండు సంవత్సరాల్లో కేటాయించినటువంటి దానికి నిధులు సున్నా. ఈరోజు నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, కనీసం మూడో సంవత్సరంలోనైనా కూడా మాకు నిరుద్యోగ భృతి కొంతమందికైనా కొంత అమౌంట్ అయినా ఇస్తారు. దానికి దీంట్లో కేటాయించినటువంటి కేటాయింపులు సున్నా. మూడో సంవత్సరంలో కూడా నిరుద్యోగ భృతి ఏమీ లేదని చెప్పుకోవాలి. ఇకపోతే ఆడబిడ్డ నిధి సుమారుగా కోటి ఇరవై లక్షల మంది మహిళలకు సంబంధించి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి అంతకు మున్ను ముందున్నటువంటి చేయూత కానీ, ఆసరా కానీ, సున్నా వడ్డీ కానీ వీటన్నిటిని కూడా రద్దు చేసి మీరు ఈ ఆడబిడ్డ నిధిని మేము ఈ పథకాన్ని ఇస్తాము, సుమారుగా కోటి ఇరవై లక్షల మంది వరకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి దాంట్లో మీరు చేసినటువంటి కేటాయింపులు గత రెండు సంవత్సరాల్లో సున్నా, ఈ మూడో సంవత్సరంలో కూడా సున్నా. ఇంతకంటే దురదృష్టం, ఇంతకంటే అబద్ధాలు, మోసాలు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేసినటువంటి పరిస్థితి ఉండదు. ఇకపోతే మూడోది ఫీజు రియంబర్స్మెంట్ గురించి మీరు రెండు సంవత్సరాలు పరిపాలన పూర్తి చేసినారు, మూడో సంవత్సరం గురించి కూడా మీరు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టినారు. అంటే ఈ బడ్జెట్ అయ్యేటప్పటికి మూడు ఆర్థిక సంవత్సరాలు పూర్తవుతాయి. ఈ మూడు ఆర్థిక సంవత్సరాలలో పన్నెండు క్వార్టర్స్ రిలీజ్ చేయాలి. పన్నెండు క్వార్టర్స్కి సంబంధించి ఒక్క క్వార్టర్ మాత్రమే రిలీజ్ చేసినారు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అలానే మెయింటెనెన్స్ ఫీజు అంటారు ఎంటీఎఫ్, ఈ రెండింటికి కలిపి సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు చేసినటువంటి కేటాయింపులు మూడు వేల ఐదు వందల కోట్లు. మూడు వేల ఐదు వందల కోట్లలో కూడా మీరు అఫీషియల్గా రేపు ఎంత రిలీజ్ చేస్తారు నాకు డౌటే. సుమారుగా ఒక వెయ్యి కోట్లనే మీరు రిలీజ్ చేస్తారు. ఇంతకుముందు కూడా మీరు అబద్ధాలు చెప్పినారు, ఎక్కడ రిలీజ్ చేయాల, అంతకుముందు అబద్ధాలు చెప్పినారు, రిలీజ్ చేయాల. మొత్తం మీద రెండు సంవత్సరాల్లో ఒక క్వార్టర్ రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు టోటల్గా చూసేటప్పటికి ఈ మూడు సంవత్సరాల మీద ఒక క్వార్టర్ పోతే పదకొండు క్వార్టర్స్ మీరు రిలీజ్ చేయాల్సి ఉంటే మూడు వేల ఐదు వందల కోట్లు మీరు దీంట్లో చూపించినారు. ఆ మూడు వేల ఐదు వందల కోట్లు నిజంగా కూడా మీరు అంతా కూడా రిలీజ్ చేసినా కూడా సుమారుగా ఐదు వేల కోట్లకు పైగా ఇంకా పెండింగ్స్ ఉంటాయి. వాళ్ళకి సంబంధించినటువంటి ముప్పై లక్షల మంది విద్యార్థులు ఈరోజు రోడ్డు మీద పడి సర్టిఫికేట్స్ తీసుకోక, ఉన్నత చదువులు చదివే అవకాశం లేక వారందరినీ కూడా మీరు రోడ్డు మీద పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అలానే మనబడి నాడు నేడు సుమారుగా నలభై మూడు వేల స్కూల్స్కి సంబంధించి పదిహేడు వేల కోట్లతో, అంటే సుమారుగా దాంట్లో థర్టీ పర్సెంట్ స్కూల్స్ అన్ని కూడా కంప్లీట్ చేసినాం, మిగతా అన్ని కూడా fifty percent to eighty percent complete అయి ఉన్నాయి.
అవన్నీ కూడా నిన్న చెప్పినారు. అవన్నీ కూడా కంప్లీట్ చేయాలంటే ఇప్పుడున్నటువంటి రేట్ల ప్రకారం సుమారుగా నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలన్నారు. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్లు వస్తేనే అవన్నీ కూడా కంప్లీట్ అయ్యేదానికి ప్రాసెస్ ఉంటుంది. ఇది ఒక పెద్ద ప్రాజెక్ట్. ఎక్కడ కూడా భారతదేశంలో గవర్నమెంట్ స్కూల్స్ని ఇంత వినూత్నమైనటువంటి పరిస్థితుల్లో మార్పులు చేసినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంత మార్పులు తీసుకొచ్చిన తర్వాత వాటిని పూర్తి చేయడానికి మీరు ఇప్పటి వరకు సున్నా, రెండు సంవత్సరాలు మీరు కేటాయించిన కేటాయింపులంతా సున్నా, ఒక్క ఇటుక రాయి కూడా పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మేము పదిహేను వందల కోట్లు పెడతామని చెప్పి దీంట్లో రాస్తున్నారు. నిజంగా కూడా పదిహేను వందల కోట్లు మీరు పెడతారన్న నమ్మకం లేదు, పెట్టాలని కోరుకుంటున్నాం. ఈ పదిహేను వందల కోట్లు మీరు కేటాయించినా కూడా కనీసం వాటన్నింటినీ కూడా ప్రైమరీ లెవెల్లో కూడా మీరు కంప్లీట్ చేసేటువంటి పరిస్థితులు. ఈ రోజు పదిహేను వందల రూపాయలతో ఆర్ఓ సిస్టమ్ రిపేర్ వచ్చినా కూడా ఆర్ఓ సిస్టమ్ను కూడా రిపేర్లు చేయనటువంటి పరిస్థితి. కావాలంటే నేను డేటా ఇస్తా, జిల్లాల వారీగా ఎన్ని ఆర్ఓ సిస్టమ్స్ రిపేర్, ఎన్ని ఐఎఫ్ఏ ప్యానల్ బోర్డ్స్ రిపేర్లు వచ్చి పక్కన పెట్టినారో కనీసం వాటిని ఏజెన్సీస్ ఉంటే ఆ ఏజెన్సీస్ని క్యాన్సిల్ చేసి ఆ ఏజెన్సీస్ని రెన్యువల్ చేయకుండా రిపేర్లు వచ్చినట్టు రిపేర్లు వచ్చినట్టు పక్కన పెట్టుకుంటా మళ్ళీ ఏదైతే ముప్పై సంవత్సరాల క్రితం గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో అదే పరిస్థితికి మీరు తీసుకెళ్ళబోతా ఉండారు. ఇకపోతే ఆరోగ్యశ్రీ గురించి, ఆరోగ్యశ్రీ గురించి ఇప్పటికే మీరు చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం ఆరు వేల కోట్ల దాకా బకాయిలు ఉన్నాయన్నారు. మళ్ళీ ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్కి వచ్చేటప్పటికి ఇంకొక ఐదు వేల కోట్లు కావాలా, అంటే సుమారుగా పదకొండు వేల కోట్లు కావాలా. ఈ పదకొండు వేల కోట్లలో మీరు ఇచ్చినటువంటి కేటాయింపులు నాలుగు వేల కోట్లు, అంటే మీరు కనీసం ఒక్క సంవత్సరానికి సంబంధించింది కూడా మీరు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అంటే ఆరోగ్యశ్రీని పూర్తిగా కూడా మీరు నిర్వీర్యం చేసే పరిస్థితి ఈరోజు మీ దగ్గర కనపడతా ఉంది. ఇకపోతే ఎంప్లాయీస్ గురించి పాపం అనిపిస్తూ ఉంది. ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎంప్లాయీస్కి సంబంధించి పీఆర్సీని వేస్తామని కానీ, పీఆర్సీ కమిషన్ గురించి కానీ, నాలుగు డిఏల పెండింగ్ల గురించి కానీ, ముప్పై రెండు వేల కోట్ల బకాయిల గురించి కానీ, వీటన్నింటి గురించి కూడా ఎక్కడ కూడా మేము ఉద్యోగస్తులకి ఇది ఇస్తాము, ఇది చేయగలము అననే వాళ్ళకి కనీసం ఒక మినిమం కాన్ఫిడెన్స్ కూడా ఇవ్వట్ల. ఈరోజు సుమారుగా పది లక్షల మంది ఉద్యోగులు రోడ్డు మీద ఉన్నారు. వీళ్ళు ఏదో ఒకటి చేస్తారు, పీఆర్సీ ఇస్తారు, కనీసం ఈ లోపల ఇంటరిమ్ రిలీఫ్ అన్న ఇస్తారు, డిఏల గురించి మాట్లాడతారు, అరియర్స్ గురించి మాట్లాడతారు అని. కానీ ఒక్క మాట కూడా ఒక్క ఎంప్లాయీ గురించి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చూస్తూ ఉంటే అత్యంత ఘోరమైనటువంటి బడ్జెట్గా ఈ బడ్జెట్ మనం చెప్పొచ్చు. కానీ అప్పుల్లో చూసేటప్పటికి విపరీతమైనటువంటి చేంజెస్ ఉన్నాయి, లక్షల కోట్లు చేసుకుంటా ఉన్నారు. ఫినాన్షియల్ డెఫిషిట్ ఎక్కువగా ఉంది, ఫిజికల్ డెఫిషిట్ ఎక్కువగా ఉంది, ప్రైమరీ డెఫిషిట్ అయితే అసలు చెప్పలేనంతగా ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో వీళ్ళు అసలు గవర్నమెంట్ని రన్ చేస్తారా లేదా ఐదు సంవత్సరాల పాటు అన్నది కూడా డౌట్ వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో పూర్తిగా దీన్నంతా పరిశీలించిన తర్వాత మాట్లాడడం కూడా జరుగుతుంది.
అన్న మాట. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ను కానీ చూస్తే ఇది పూర్తిగా అవాస్తవంగా ఉందని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు బడ్జెట్ బుక్లో ఇచ్చింది మాత్రం వాళ్ళు ఏవైతే బయట చెప్పుకుంటున్నారో, పబ్లిసిటీ చేసుకుంటున్నారో వాటినే ఇది ఇది ఈరోజు చూసుకుంటే ఖచ్చితంగా వాళ్ళది పబ్లిసిటీ మాత్రం చాలా ఫుల్గా ఉంది, పర్ఫార్మెన్స్ మాత్రం చాలా వీక్గా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు బడ్జెట్ బుక్లో వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళే పొగుడుకోవడం అసలు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా ఈరోజు ఈ బడ్జెట్ బుక్ ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈరోజు చూసుకుంటే ఏ వర్గానికి కూడా వీళ్ళు అంటే సాటిస్ఫైగా ఏ వర్గం కూడా లేదని తెలుస్తుంది. ఇప్పుడు రోజు ఈరోజు చూసుకుంటే రైతులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఏ వర్గం వారు కూడా ఈరోజు ఈ బడ్జెట్ చూసి ఎంతో రాష్ట్ర ప్రజలందరూ ఎంతో ఆశగా ఎదురు చూశారు. ప్రతి ఒక్కరూ కూడా అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వర్గము కూడా ఈరోజు టీవీల ముందు కూర్చొని ఆంధ్ర రాష్ట్రంలో బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, మన కోసం ఎంత నిధులు కేటాయిస్తారు, మన కోసం ఎంత నిధులు కేటాయిస్తారని ఆశగా ఎదురు చూసిన పరిస్థితి ఈరోజు ఉంది. అయితే వాళ్ళ ఆశలన్నీ నిరాశలు చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నానంటే వాళ్ళే వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు అన్నీ, అంటే ఉద్యోగస్తులకు కానీ మహిళలకు కానీ అందరికీ ఈరోజు వాళ్ళ మేనిఫెస్టోను కూడా వాళ్ళ సూపర్ సిక్స్ను కూడా పూర్తి అమలు పరచని పరిస్థితి. మళ్ళీ గొప్పగా బడ్జెట్ బుక్లో ఏం చెప్పారు, సూపర్ సిక్స్ అన్ని అమలు పరిచామని చెప్పారు. ఆడబిడ్డ నిధికి వస్తే ఆడబిడ్డ నిధికి ఆశలు కల్పించారు, ఆడపిల్లలకు లిటరలీ ఆశ కల్పించారు. మీకు పద్దెనిమిది నెలల సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకు పదహైదు వందలు ఇస్తామని చెప్పారు. ఈరోజు వాళ్ళు చూసుకుంటే పదహైదు వందలు ఎక్కడిచ్చారు, అసలు అది కూడా ఇవ్వలేదు. తర్వాత వాళ్ళు అది ఇవ్వకపోగా ఏ మనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే మా డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ ప్రస్తావన కూడా దీని ఇందులో ఇవ్వలే. అంటే మహిళలకు నిట్ట నిలువున మహిళలను ముంచేసిన ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వమే. మళ్ళీ వాళ్ళు మహిళా సాధికారత గురించి గొప్పగా బడ్జెట్ బుక్లో చెప్పుకోవడం జరిగింది. అంటే ఈ రోజు చూసుకుంటే ఇంకా మహిళలు ఇంకా నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి ఈ బడ్జెట్లో నిరుద్యోగ భృతి గురించి ఎక్కడ ప్రస్తావన రాలే. ఎంతో ఆశగా ఎదురు చూశారు నిరుద్యోగులంతా. అంటే మనం ఇంట్లో ఉన్నా కూడా మూడు వేలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది, ఖచ్చితంగా మనకు మూడు వేలు అందుతుందని నిరుద్యోగులంతా ఆశగా ఎదురు చూశారు. వాళ్ళకు కూడా నిరుద్యోగ భృతి గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. తర్వాత చూసుకుంటే ఇంకా అనేకమైన హామీలు ఇచ్చి ఈరోజు ఈ ప్రభుత్వం ఒక్కటి కూడా ఎవరు నెరవేర్చలేదు. ఇంకా మా ఉద్యోగస్తులు వాళ్ళకు వస్తే ఈరోజు ఉద్యోగస్తులు ఎవరైతే ఈ బడ్జెట్ను తయారు చేస్తారో ఆ బడ్జెట్కు వెన్ను వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఏది అంటే, ప్రభుత్వ ఉద్యోగులకు వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎంతో అసలు ఆ బడ్జెట్ రెడీ చేసేటప్పుడు కూడా ఉద్యోగస్తులు ఇన్ని తప్పులు రాయాలరా దీంట్లోనే ఆలోచించింటారు. ఎందుకంటే ఒక్కటి కూడా వాళ్ళకు వాళ్ళకి సంబంధించి ఒక్కటి కూడా ఇందులో ప్రస్తావన లేదు. పిఆర్సీ గురించి ఎక్కడైనా ప్రస్తావన ఉంటుందంటే అది లేదు. అంటే తర్వాత ఐఆర్ ఐఆర్ ఖచ్చితంగా ఐఆర్ ఇస్తారులే అనుకున్నారు. ఐఆర్ ప్రస్తావన ఈ రోజుకి ఇరవై నెలలు కావస్తున్న వాళ్ళ ఐఆర్ ప్రస్త ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు కావస్తున్న ఐఆర్ ప్రస్తావన కూడా ఎక్కడా లేదు.